గుంటూరు రూరల్ నల్లపాడు లయోలా స్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు C I S C E regional sports and గేమ్స్ను మంగళవారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో ఆంధ్ర, తెలంగాణ అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ మరియు అండర్ నైన్టీన్ బాలికల బాస్కెట్బాల్ టీంలు తలపడనున్నాయని స్కూల్ యాజమాన్యం తెలియజేసింది. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు మరియు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ముఖ్య అతిథులుగా విచ్చేసి క్రీడా జ్యోతిని వెలిగించి స్పోర్ట్స్ ఈవెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోటీల్లో తలపడనున్న నలభై రెండు టీంలకు శుభాకాంక్షలు తెలియజేసి ఇదే క్రీడా స్ఫూర్తితో క్రీడాకారులు నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్లాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో లయోలా స్కూల్ ఫాదర్ సురేష్ రెడ్డి తదితర విద్యాసంస్థల ప్రిన్సిపల్లు మరియు కోచ్లు పాల్గొన్నారు.
Hyderabad Public Johnson Grammar School, Mallapur, eyes right.
नियम प्रभु का जो ज्ञान देती है, महिमा वर्णन करता है। की ज्योति है आकाश मंडल ईश्वर की।
Okay madam.
లో మనకి రీజనల్ బాస్కెట్బాల్ టోర్నమెంట్స్ అన్నిటికీ కూడా ఇక్కడ జరుగుతుంది. దీంట్లో under fourteen, under seventeen, under nineteen girls teams Andhra, Telangana రాష్ట్రాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి దాదాపు నలభై రెండు టీమ్స్, ఐదు వందల యాభై ఐదు వందల అరవై మంది పార్టిసిపెంట్స్ ఈ గేమ్స్లో, మూడు రోజులు జరగబోయే ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమం ఇక్కడ గుంటూరులో ఆర్గనైజ్ చేసిన లయోలా మేనేజ్మెంట్ వారికి అండ్ ఇవాళ ఇక్కడ పార్టిసిపేట్ చేసే పిల్లలందరికీ కూడా ఆల్ the best తెలియజేయించుకుంటున్నాను.
మన గుంటూరు నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో దాదాపుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుంచి నలభై రెండు ఇన్స్టిట్యూషన్ నుంచి ఐదు వందల అరవై మంది పార్టిసిపెంట్స్తో ఒక గొప్ప ఈవెంట్ ఈరోజు ప్రారంభమైంది. ఈ ప్రారంభ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, మ్యాజిస్ట్రేట్ గారితో పాటు మరి ఎమ్మెల్యేగా నేను రావడం ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇలాంటి participants across the two states నుంచి రావడం, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం, ఒక లయోలా పబ్లిక్ స్కూల్లో ఇంత గ్రేట్గా చేయడం అనేది గొప్ప విషయం. మొన్ననే ఒలింపిక్స్ స్టార్ట్ అయినాయి. ఆ ఒలింపిక్స్ స్ఫూర్తితో ఈరోజు పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. సో వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మరొకసారి లయోలా.